హిందూ మతంలో తులసి మొక్కను పవిత్రమైన మొక్కలలో ఒకటిగా పరిగణిస్తారు. vastu Shastra ప్రకారం తులసి మొక్క ఉన్న ఇంటి వాతావరణం సానుకూలంగా ఉంటుంది. దీనివల్ల ఇంట్లో ఎప్పుడూ ఆనందం మరియు శ్రేయస్సు ఉంటుంది. తులసి మొక్క సరిగ్గా మొక్కి పూజిస్తే లక్ష్మీదేవితో పాటు విష్ణుమూర్తి అనుగ్రహం కూడా లభిస్తుంది. శ్రీ హరికృష్ణకు తులసి ఎంతో ప్రీతికరమైనది. వాతావరణం మారడం వల్ల లేదా సరిగా నిర్వహించకపోవడం వల్ల చాలాసార్లు ఎండిపోతుంది. సాధారణంగా తులసి మొక్క ఎండిపోయాక దానిని తీసివేసి ఆ కుండలో కొత్త మొక్కను నాటుతారు. దానితో పాటు ఎండిన తులసి ఆకులను నీటిలో ప్రవాహితం చేస్తారు. కానీ మీకు తెలుసా, ఎండు తులసిని ఉపయోగించడం ద్వారా మీరు శ్రీ మహావిష్ణువు మరియు మాతృ దేవతలను కూడా ప్రసన్నం చేసుకోవచ్చు. మీరు లక్ష్మీదేవి యొక్క అపారమైన ఆశీర్వాదాలను పొందవచ్చు. పొడి తులసిని ఎలా ఉపయోగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. సుబ్లస్సి యొక్క ఇత్తర్ పొడి చెక్కతో తయారు చేయండి. మీ ఇంట్లో తులసి మరియు దాని కొమ్మలు ఎండిపోయాయి లేదా విరిగి పడిపోయాయి అయితే ఆపై వాటిలో కొన్ని కలపను సేకరించిన తర్వాత 7 మంచి చెక్క ముక్కలను మాత్రమే ఎంచుకుని దాని నుండి ఒక గుత్తిని తయారు చేయండి. క్రమబద్ధీకరించిన తులసి చెక్కను స్వచ్ఛమైన నీటితో కడిగి ఆ కడిగిన కట్టను చుట్టి ఉంచండి. దానిని దూది దారంతో బాగా చేసి అందులో 7 ముడులు వేసి ఇప్పుడు ఆ కట్టల కట్టకు పూజ చేసి 7 చిన్న చిన్న ఎండు తులసి కర్రలను సేకరించి దారంతో కట్టి నెయ్యిలో ముంచి దీపంలో ఉంచాలి. వాటిని మహావిష్ణువు ముందు కాల్చండి. దీనితో వారు చాలా సంతోషిస్తారు. దీని తర్వాత వారానికోసారి గంగాజలంలో నిమజ్జనం చేసి ఇంటింటా గంగాజలం చల్లాలి. ఇలా చేయడం వల్ల నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి ఇంట్లో ఐశ్వర్యం ఉంటుంది. 3 తులసి ఆకులతో చిన్న చిన్న చెక్కలను తీసుకోండి. వాటిని మళ్లీ కట్టి పూజ చేసిన తర్వాత వాటిని భద్రంగా ఉంచండి లేదా సంపద ఉన్న ప్రదేశంలో ఉంచండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది. దీనితో పాటు మీరు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. 4 ఎండు తులసి వేర్లు తీసి వాటిని శుభ్రంగా కడిగి వాటిని శుభ్రమైన గుడ్డలో చుట్టి ప్రవేశద్వారంలో వేలాడదీయండి. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవితో పాటు శ్రీ మహావిష్ణువు యొక్క అపారమైన అనుగ్రహాన్ని పొందుతారు. దేవితో ఇంట్లో ఎక్కువ పాజిటివ్ ఎనర్జీ అందుతుంది. మీ జాతకంలో ఏదైనా గ్రహదోషం ఉన్నట్లయితే కొద్దిగా ఎండిన తులసి వేరును ఎరుపు రంగు వస్త్రంలో ఉంచి మెడలో లేదా చేతికి ధరించండి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న గ్రహ దోషం పోయి పరిస్థితి చక్కబడుతుంది. తులసి ఆకుల నుండి మూలాల వరకు అనేక ప్రయోజనాలను 6 గ్రంథాలలో వివరించబడింది. తులసి మాత్రమే కాకుండా దాని చెక్కకు సంబంధించిన పరిహారాలు కూడా చాలా మేలు చేస్తాయి. స్నానం ద్వారా స్నానపు నీటిలో తులసి చెక్కను కలుపుకుంటే నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది మరియు పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. స్నానం చేసే నీటిలో తులసి చెక్కను వేసి స్నానం చేయడం వల్ల మనిషి అదృష్టం పెరుగుతుంది మరియు దారిలో వచ్చే ప్రతి ఆటంకం తొలగిపోతుంది. శాస్త్రాల ప్రకారం తులసి చెక్క కతో స్నానం చేయడం నీరు మానసిక ప్రశాంతతను అందిస్తుంది మరియు ఒత్తిడి పోతుంది. దీనికోసం స్నానపు నీటిలో తులసి చెక్కను వేసి కొంత సమయం పాటు ఉంచండి. ఇప్పుడు ఈ తులసి చెక్కను తీసి శుభ్రమైన ప్రదేశంలో ఉంచండి మరియు ఈ నీటితో స్నానం చేయండి. తులసిని ఏ సమయంలోనైనా నీళ్లలో వాడతారు, బాత్రూంలో ఉంచకూడదు, లేకుంటే అది అపవిత్రమవుతుంది. ఈ ఉపాయం మీ నిద్రపోయే అదృష్టాన్ని ప్రకాశిస్తుంది. ఈ పరిహారం ప్రతి ప్రాంతంలో ఉపయోగించబడుతుంది మరియు విజయాన్ని తెస్తుంది. ఒక తులసి ఆకుతో ఈ పరిహారాన్ని చేయండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇంట్లో శాంతి లేకపోతే 4 లేదా 5 తులసి ఆకులను తీసుకుని వాటిని కడిగి శుభ్రమైన నీటిలో ఒక ఇత్తడి పాత్రలో ఉంచండి. ఆ తర్వాత క్రమం తప్పకుండా స్నానం చేసిన తర్వాత ఈ నీటిని ఇంటి గుమ్మం వద్ద ఉంచి పిచికారీ చేయండి. దీనివల్ల ఇంట్లో ప్రతికూల శక్తి తొలగిపోయి ఇంట్లో ఆనందం మరియు శాంతి నెలకొంటుంది. 8 తులసి కాడలతో ఈ పరిహారం చేయండి. తులసి మొక్క నుండి కాండం రావడం చాలా శుభప్రదంగా భావిస్తారు. విష్ణువును తులసి ఆకులతో పూజిస్తారు. తులసి ఆకులతో పాటు మంజరిని కూడా పెడితే డబ్బును తిరిగి పొందడంలో సహాయపడుతుంది మరియు ఆదాయాన్ని కూడా పెంచుతుంది. అలాగే తులసి మంజరిని గంగాజలంలో కలపండి మరియు ఇంటి ఉత్తర దిశలో మరియు క్రమం తప్పకుండా ఉంచండి. నీళ్లను ఇల్లంతా చల్లుకోండి. ఇది మీ సకల ఐశ్వర్యానికి సహాయపడుతుంది. సమస్యలు దూరమవుతాయి. 9 తులసి చెక్కలను వాడండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తులసి చెక్కతో స్నానం చేయడం వల్ల మనిషికి ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి మానసిక ప్రశాంతత లభిస్తుంది. అమావాస్య రోజు స్నానం చేసే నీళ్లలో తులసి చెక్క ముక్క వేసి కాసేపు అలాగే ఉంచి కొంతసేపటికి దానితో తలస్నానం చేస్తే వెంటనే ప్రయోజనం కలుగుతుంది. 10 ఎండు తులసి ఆకులతో ఈ పరిహారం చేయండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని ఎండు తులసి ఆకులను తీసుకుని మీ సంపదను కాపాడుకోవడానికి వాటిని శుభ్రమైన ఎరుపు రంగు వస్త్రంలో కట్టండి. దానిని సురక్షితమైన స్థలంలో లేదా భద్రంగా ఉంచండి. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం చెక్కుచెదరకుండా ఉంటుంది మరియు ఇది లాభదాయకంగా ఉంటుంది. వ్యక్తి యొక్క ఆర్థిక పురోగతి కోసం ఈ తులసి వేరును ప్రయత్నించండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి యొక్క జాతకంలో ఏదైనా గ్రహదోషం ఉంటే తులసిని పూజించి దాని నుండి కొద్ది వేరు తీసుకుని ఇప్పుడు ఎరుపు రంగు వస్త్రంలో చుట్టండి మరియు దానిని మీ చేతికి కట్టుకోండి. ఇది మీకు గ్రహ దోషాల నుండి విముక్తిని ఇస్తుంది. 12 మానసిక ప్రశాంతతకు బేసల్ గుడ్డు. మానసిక ఒత్తిడిని తొలగించడానికి పొడి తులసి చెక్కతో చందనం తిలకం పూయడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇది మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది.
13. సంతోషకరమైన వైవాహిక జీవితం కోసం పొడి తులసి చెక్కను తీసుకుని దానిని భర్త మరియు భార్య ఎదురుగా భర్త కుడి చేతిలో కట్టాలి. ఈ పరిహారం చేయడం ద్వారా వైవాహిక జీవితంలో సమస్యలు దూరమవుతాయి మరియు భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. 14. తులసి మొక్క అకస్మాత్తుగా ఎండిపోతే ఇది ఇంట్లో కొంత ఇబ్బంది ఉండవచ్చని సూచిస్తుంది. కానీ కొన్నిసార్లు తులసి మొక్క ఎండిపోవడానికి ఎటువంటి కారణం లేదు. బదులుగా అది వాతావరణం ద్వారా కూడా ప్రభావితమవుతుంది. తులసి మొక్క ఎండిన తర్వాత కూడా దాని స్వచ్ఛతను కాపాడుతుంది. అయితే ఎండిపోయిన మొక్కను ఇంట్లో ఉంచకుండా ఉంచడం మంచిది. కానీ గౌరవంగా మాత్రమే బయటకు వెళ్ళాలి. తులసి మొక్క ఎండిపోతే దాని వేళ్లతో పాటు మొక్కను తీయండి మరియు దానిని పవిత్ర స్థలంలో నాటండి. దీనిని నదిలో, చెరువులో, సరస్సులో లేదా పవిత్ర జలాశయంలో నిమజ్జనం చేయాలి. ఆదివారం ఎండిన తులసి మొక్కను కూడా తాకకూడదని గుర్తుంచుకోండి. తులసి మొక్క ఎండిన కుండను తీసుకోవాలి. దాని స్థానంలో కొత్త మొక్కను నాటాలి. గురువారం రోజున కొత్త తులసి మొక్కను నాటడం అత్యంత శుభప్రదంగా భావిస్తారు. ఆ రోజు ఇంట్లో తులసి మొక్కను నాటితే విష్ణువు ఆ ఇంటిని ఆశీర్వదిస్తాడు. ఎండిన మొక్కను బయటకు తీయకండి. ఏకాదశి ఆదివారం రోజున కూడా ఇంట్లో తులసిని తాకకూడదు. మంగళవారం మరియు ఏకాదశి నాడు తులసిని తాకకూడదు. జ్యోతిష శాస్త్రంలో ఒక కుండలో నాటిన తులసి మొక్క ఎండిపోయి దానిని కుండ నుండి తీసివేస్తే అది అలాగే ఉంటుందని నమ్ముతారు. కుండలోని మట్టి వల్ల ప్రభావితమవుతుంది. ఇది చాలా శుభప్రదం. కొత్త తులసి మొక్క నాటడానికి వీలులేని సమయం వరకు మీరు ఇంతకు ముందు నాటిన ఈ కుండను పూజించవచ్చు. జ్యోతిషశాస్త్రం ప్రకారం రెండు నాటడం మంచిది. ఇంట్లో తులసి రకాలు: రామ్ తులసి మరియు శ్యామ తులసి. రాముడు ఇంట్లో నాటడానికి ఉత్తమ తులసిగా పరిగణించబడుతుంది. అన్ని రకాల తులసిలలో రామతులసి అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. తులసి మొక్కకు కొన్ని ప్రత్యేక నియమాలు చేయబడ్డాయి. మీరు తప్పక గుర్తుంచుకోవాలి. తులసి మొక్కను సరైన దిశలో నాటడం చాలా ముఖ్యమైన విషయం. తులసి మొక్కను ఎల్లప్పుడూ ఉత్తర లేదా ఈశాన్య దిశలో నాటాలి. ఈ మొక్కను దక్షిణ దిశలో నాటకూడదు. ఆదివారం మరియు ఏకాదశి నాడు తులసి మొక్కకు నీళ్లు పోయకండి. తులసి ఏకాదశి సమయంలో తులసి దేవి శ్రీ మహావిష్ణువుకు కూడా ఉపవాసం ఉంటుంది. తులసి మొక్కను చీకటి ప్రదేశంలో ఉంచవద్దు మరియు ఇంటి లోపల నాటడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. కంటెంట్ యొక్క ఉద్దేశ్యం మీకు మంచి సలహా ఇవ్వడం మాత్రమే. ప్రియమైన మిత్రులారా, నేటి వీడియోలో మేము అందించిన గ్రంథాలు అంతే. మీకు సమాచారం నచ్చినట్లయితే దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ బాక్స్లో జై తులసి మాత అని వ్రాయండి. ధన్యవాదాలు.